ఆసామాసిగా చూస్తున్నావు కానీ నువ్వేదో కథ అయిపోయింది నీది. నేను చెప్తున్నా కదా, ఇక కథం. డబ్బులు ఎవరికి ఊరికే రావు, తెలుసు కదా the boss. డబ్బులు ఎవరికి ఊరికే రావు చెప్పిన కదా. మా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయరా అంటే అని తగ్గిన ఏ అద్భుతంగా దగ్గుతున్నాడు లలితా జ్యువెలరీస్, అద్భుతంగా దగ్గుతున్నాడు మీకు తెలుసా అని అన్నట్టుగా ఉంటుంది. ఒకసారి చూడు, డబ్బులు ఎవరికి ఊరికే రావు, రావాల్సిన దానికన్నా 15.39 కోట్లు ఎక్కువ క్లెయిమ్. జిఎస్టీ రిటర్న్లో లలిత జ్యువెలరీ తప్పుడు లెక్కలు. ఆడిటింగ్లో గుర్తించిన కాగ్ జిఎస్టీ విభాగం ఆఫీసర్లపై ఫైర్. 14.85 కోట్ల మేర తిరిగి వసూలు చేసిన అధికారులు. ఇంకా చెల్లించాల్సింది సుమారు 54 లక్షలు. దానిపై ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు కాగ్. డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటూ లలిత జ్యువెలరీ అధినేత కిరణ్ కుమార్ తరచూ మీడియాలో కనిపిస్తుంటారు. పక్క షాపులపై వెరిఫై చేసుకోండి అంటూ సూచనలు ఇచ్చే ఆయన జీఎస్టీ రిటర్న్లో కూడా తప్పు లెక్కలు చూపించే అధికారులకు దొరికిపోయారు. కాగ్ ఆడిటింగ్లో విషయం వెలుగులోకి వచ్చింది. తప్పుడు లెక్కలను వెరిఫై చేసిన స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లోని జీఎస్టీ విభాగం అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు, మా యొక్క బంగారం యొక్క నాణ్యత ఇతర షాపులలోకి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి, అప్పుడు మనం మాట్లాడుకుందామంటూ ఈ బాస్ చెప్తాడు. నేను చెప్పిన కదా, ఆ ఫోటో తీసుకోండి. ఈయన తెలుసు కదా లలిత జ్యువెలరీకి సంబంధించి, ఈయననే ఏగనామం పెట్టిండు. నీతులు నీళ్ళపాలు ఫిలప్ చేసుకోరు ఇక ఇట్లా చెప్పిండు ఈయన. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఎవరు కడిగిన ఆనిముత్యాలు లేరు, ఎవరు శుద్ధిని శుద్ధ పూసలు, అందరూ దొంగలే, ఎవ్వడేం కాదు. నేను చెప్తున్నా కదా, ఏదో బయటికి మీకు కనబడేదంతా కాదు కానీ పూర్తి స్థాయిలో కూడా ఇదే జరుగుతున్నది. ఇక చూడు, మళ్ళీ చెప్పేటి ఏమో ముచ్చట్లు ఇక.